So when the Holy Spirit fills a person's life, like on the day of Pentecost,
Pentecost దినాన్ని జరిగినట్టుగా పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిని పూర్తిగా నింపినప్పుడు
the purpose is that that person will come under the complete control of God.
అక్కడ ఆ ఉద్దేశం ఏమిటంటే ఆ వ్యక్తి పూర్తిగా దేవుని అధీనంలోనికి వస్తారు.
Then we can say the kingdom of God has come there.
అప్పుడు మనం చెప్పవచ్చును దేవుని యొక్క రాజ్యం వచ్చింది అని.
And God doesn't want that to happen just in one person.
అదేదో ఒక్క వ్యక్తిలో జరగాలని దేవుడు కోరటం లేదు.
He wants a number of people to come together with living under that complete control of God.
ఆ దేవుని అధీనంలో పూర్తి అధీనంలోకి వచ్చినటువంటి ప్రజలు అనేకులు కలిసి చేరాలని దేవుడు కోరుతున్నాడు.
And that is what we call a local church.
దాన్నే స్థానికమైనటువంటి సంఘం అని పిలుస్తాం.
And that local church must be a demonstration to the world what the kingdom of God is like.
దేవుని రాజ్యము ఏ రీతిగా ఉంది అని క్రియాపూర్వకంగా చూపించడానికి ఈ స్థానికమైనటువంటి సమాజం ఈ లోకానికి ఈ విషయాన్ని బయలుపరిచేదిగా ఉండాలి.
The main law in the kingdom of God is the law of love.
దేవుని రాజ్యంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి నియమం ఏమిటంటే ప్రేమ అనే నియమం.
When the Bible says God is light, it also says in this First John, God is love.
మరి దేవుడు వెలుగై ఉన్నాడని చెప్పినప్పుడు మొదటి యోహాను పత్రికలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడని కూడా చెప్పబడుతుంది.
The light of God is His love.
దేవుని ప్రేమ, దేవుని యొక్క వెలుగు ఆయన ప్రేమలో బయలుపరచబడుతుంది.
Darkness is anything which is not according to the law of love.
చీకటి అనేటటువంటిది ప్రేమ నియమాన్ని అనుసరించినటువంటిది కాదు.
In the kingdom of God, everything is run by the law of love.
దేవుని రాజ్యంలో ప్రతి ఒక్కటి కూడా ప్రేమ నియమాన్ని అనుసరించి జరుగుతూ ఉంటుంది.
So, when it says one day the Lord will be king over all the earth, His kingdom is going to rule over all the earth,
ఒక దినాన్ని సర్వలోకము కూడా దేవుని రాజ్య వశములో ఉంటుంది, ఆయన సర్వలోకానికి రాజై ఉంటాడు అని దేవుని వాక్యం చెప్తున్నప్పుడు,
it means, it means that one day we will see the whole world governed by the law of love.
అంటే ఒక్క దినాన్ని సర్వ ప్రపంచము కూడా దేవుని ప్రేమ యొక్క నియమానికి లోనై ఉంటుంది.
Today, it is governed by the law of hatred and jealousy and bitterness.
ఈ దినాన్ని చూస్తే లోకం ఎట్లా నడుస్తుందంటే, లోకంలో ఎక్కడ చూసినా అసూయ ఉంది, ద్వేషం ఉంది, కక్షలు ఉన్నాయి. ఈ నియమాలతో లోకం కొనసాగుతుంది.
The sad thing is that you see that even in some churches.
విచారకరమైనటువంటి సంగతి ఏమిటంటే ఇట్లాంటి విషయాలు ద్వేషము, కక్ష, పగ అనేటటువంటి సంఘాల్లో కూడా కనపడుతున్నాయి.
And the sad thing is you see that in homes that call themselves Christian homes.
తమ్మును తాము క్రైస్తవులు, వాళ్ళదే క్రైస్తవ గృహము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఈ చెడు సంగతులు ఉంటున్నాయి.
And that's the thing that we need to be ashamed of and repent.
ఈ విషయంలో మనం సిగ్గుపడాలి, దాని గురించి పశ్చాత్తాపడాలి.
Because God has placed us on earth to be like a little example of what the kingdom of God will be one day over the whole world.
ఎందుకంటే ఒక దినాన్ని సర్వలోకము కూడా దేవుని రాజ్యంగా ఏమై ఉంటుంది అనేటటువంటి దాని మాదిరిని మనం ఈ లోకంలో చూపించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు.
Many of you are married.
మీలో అనేక మంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారు.
You have a home.
మీకు ఒక గృహం ఉంది
Do you know that people must see in your home what, what the government of God is like?
గనుక మరి దేవుని యొక్క ప్రభుత్వం, దేవుని యొక్క రాజరికం ఎట్లా ఉంటుందో అనేటటువంటిది ప్రజలు మీ గృహంలో చూడాలి ముందు.
Because the world is covered in darkness.
ఎందుకంటే లోకమంతా చీకటితో నింపబడదు.
And if you have received Jesus Christ as your Lord, your home must be like a light.
యేసుక్రీస్తు ప్రభువారిని మీ ప్రభువుగా మీరు అంగీకరించినట్టయితే మీ యొక్క గృహం వెలుగుగా ఉండాలి.
If you have made Jesus Lord of your life, you must be like a light in your office or factory or wherever you work.
యేసుక్రీస్తు ప్రభువారిని మీ యొక్క జీవితంలో మీరు అంగీకరించినట్టయితే మీరు పనిచేసే ఆఫీసులో కానీ, మీరు పనిచేసే కర్మాగారంలో కానీ మీరు వెలుగుగా ఉండాలి.
And your church must be a church where people can see how everybody loves one another.
అట్లనే మీ సంఘం కూడా ఎట్లా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు ప్రేమించుకునేటటువంటి వాళ్ళుగా ఉన్న సంఘంగా ఇతరులు మీరు మిమ్మల్ని గమనించగలిగి ఉండాలి.
See what Jesus said in John chapter thirteen.
యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఏం చెప్పారు చూడండి.
This, this is a well-known verse, but we forget about it sometimes.
ఇదంతా బాగా తెలిసినటువంటి వచనమే, కొన్నిసార్లు మర్చిపోతుంటారు.
Jesus said in John thirteen and verse thirty-five,
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
He's saying the whole world, all the people in the world will know you're my disciples when you love one another.
మీరు ఒకరినొకరు ప్రేమించినట్టయితే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ మిమ్మును నా శిష్యులుగా వాళ్ళు తెలుసుకుంటారు.
How do you know whether a church is the church of the disciples of Jesus Christ?
అట్లానే ఒక సంఘము యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు ఉన్నటువంటి సంఘం అని లోకం ఎట్- ఎప్పుడు ఎట్లా తెలుసుకుంటుంది?
So many people have so many different rules.
చూడండి, అనేక మంది ప్రజలు అనేక రకరకాల నియమాలు కలిగి ఉంటున్నారు.
Some people say if everybody carries a Bible, that's a proof that they are disciples of Christ.
కొంతమంది ఏమంటారంటే ప్రతి వాళ్ళు కూడా బైబిల్ పట్టుకు తిరుగుతున్నట్టయితే దేవు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు అంటానికి బైబిల్ చేతితో పట్టుకు తిరగడమే గుర్తుంటారు.
Some people say everybody's got to speak in tongues.
కొంతమంది ఏమంటారంటే ప్రతి వాళ్ళు కూడా భాషలతో మాట్లాడాలి, అప్పుడే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు అంటారు గుర్తుంటారు.
Or some people say you must break bread every Sunday.
కొంతమంది అంటారు ప్రతి ఆదివారం మీరు రొట్టె విరుస్తూ ఉండాలి, మీరు శిష్యులు అంటారు గుర్తంటారు.
There are so many different signs by which people say that is the mark of a New Testament church.
నూతన నిబంధన సంఘానికి గుర్తు అని చెప్పడానికి అనేక మంది ప్రజలు పలు విధాలుగా ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
But none of these is what Jesus said.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు వీటిలో ఏదీ చెప్పలేదు.
He said there's only one proof
ఆయన ఒకటే ఒకటే రుజువు చెప్పారు, మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉన్నట్టయితే.
that you love one another. You know, as I travel in different countries,
వేరే వేరే దేశాలను ప్రయాణం చేస్తున్నప్పుడు
people ask me about my church,
ప్రజలు మా సంఘాన్ని గురించి అడుగుతారు,
and they ask me different questions.
రకరకాల ప్రశ్నలు అడుగుతారు నన్ను.
Uh, do you all speak in tongues?
మీరు భాషలతో మాట్లాడతారా అంటారు.
Then I know they are Pentecostal.
నేను అంటాను, లేదు మేము పెంటెకోస్టులు కాదంటారు.
Or somebody else will ask, do you break bread every Sunday?
కొంతమంది అంటారు, ప్రతి ఆదివారం మీరు రొట్టె విరుస్తున్నారా అంటారు.
Do all your sisters veil their heads?
అట్లానే మీ మీ మందిరంలో ఉన్నటువంటి సహోదరులు అందరూ కూడా తల మీద ముసుగేసుకుంటున్నారా అంటారు.
Do you allow women to preach?
అట్లానే స్త్రీలు బోధించడానికి మీరు అనుమతిస్తారా అంటారు.
So many questions.
ఇట్లా రకరకాల ప్రశ్నలు అడుగుతారు.
Or how many people in your church?
లేకుంటే మీ సంఘంలో ఎంతమంది ప్రజలు ఉన్నారంటారు కొంతమంది.
But nobody has ever asked me this question.
అయితే ఎవరు కూడా నన్ను ఈ ప్రశ్న అడగలేదు.
Do you love one another?
మీరు ఒకరినొకరు ప్రేమించేవారుగా ఉంటారా అనే ప్రశ్న ఎవరు అడగరు.
That is the thing that Jesus said is the mark of his church.
యేసుక్రీస్తు ప్రభువారు తన సంఘము తన శిష్యులకు గుర్తుగా ఉన్నటువంటి చెప్పినటువంటి మాట ఇది.
So, many of you say that you're part of a New Testament church.
మీలో అనేక మంది చెప్తారు నూతన నిబంధన సంఘంలో మీరు ఒక భాగము అని.
Oh, you're not like all those dead denominations.
లేకుంటే మృతమైనటువంటి ఆ తెగలకు చెందినటువంటి వాళ్ళు డినామినేషన్ వాళ్ళు కాదంట.
But a New Testament church must be a little sample of the kingdom of God on earth.
అయితే ఈ నూతన నిబంధన సంఘం అనేటటువంటిది ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని రాజ్యానికి ఒక నమూనా మాదిరిగా, శాంపుల్ మాదిరిగా ఉండాలి.
It's like God saying, this is what will one day cover the whole earth.
అది ఎట్లా ఉంటుందంటే దేవుడు చెప్తున్నాడు, ఇదే నమూనా ఒక దినాన్ని ప్రపంచమంతా ఈ రీతిగా నింపబడుతుందని ఒక నమూనా చూపించినట్టు.
Now the Lord is not king over all the earth,
ఇప్పుడు ఈ భూమి మీద అంతటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు రాజు కాదు.
but the Lord is king in this little church.
అయితే ఈ చిన్న సంఘంలో ప్రభు ఆయన రాజుగా ఉన్నాడు.
So the Lord says, see how these people love one another? That's how it's going to be over the whole earth one day.
ప్రభు అంటున్నాడు, చూడండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకరినొకరు ఎట్లా ప్రేమించుకుంటూ ఉంటున్నారో అట్లానే ఒక దినాన్ని సర్వ ప్రపంచం కూడా ఈ రీతిగా ఉంటుంది అని చెప్తున్నారు.
So what is your church like?
కనుక మీ సంఘ జీవితం ఎట్లా ఉంది?
Is it something that can be shown as this is one day what the whole world is going to be like?
ఒక దినాన్ని సర్వ ప్రపంచం ఈ రీతిగా ఉంటుంది అని చెప్పేటటువంటి మాదిరికరమైనటువంటి సంఘంగా ఉందా?